Hi everyone, మరి తెలంగాణ డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు మరి ఆంధ్రప్రదేశ్లో కూడా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో తెలంగాణ అభ్యర్థులకు మరి నాన్ లోకల్లో అప్లై చేసుకోవచ్చా? మరి చేస్తే ఎన్ని పోస్టులకు అవకాశం ఉంది? అలాగే మరి సిలబస్ ఏంటి? మరి టెట్ సంబంధించి ఏ టెట్ క్వాలిఫై కావాలి? ఆల్రెడీ మనం గత వీడియోలో చెప్పుకున్నాం, చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. మరి టెట్ సంబంధించి రిజర్వేషన్ అంశాలు, మరి సిలబస్ అంశాలు ఒకసారి పూర్తిగా పరిశీలిద్దాం. అలాగే మరి నెక్స్ట్ వీడియోలో కూడా మనం మరి ఏ జిల్లాలో అప్లై చేస్తే బెటర్, అంటే నాన్ లోకల్ సంబంధించి మరి ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉంటాయి, నెక్స్ట్ వీడియో చూద్దాం. ఈ వీడియోలో మాత్రం మరి టెట్ సంబంధించి కావచ్చు, సీటెట్ సంబంధించి కావచ్చు, మార్కుల విషయం, అలాగే మరి సిలబస్ అంశాలు, ఇతరత్ర ఒకసారి మనం క్వాలిఫై సంబంధించిన అంశాలు చూస్తే, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అబ్స్ట్రాక్ట్ సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి school education mega DSC 2025 సంబంధించి కామన్గా మరి ఇక్కడ ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇంకా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి మరి జీవో సంబంధించి ఈ మొత్తానికి డిఎస్ సంబంధించి జీఓఎంఎస్ నెంబర్ 15 సంబంధించి కావచ్చు. మొత్తానికి అన్ని జీవో నెంబర్లు ఇక్కడ ఇయర్ సంబంధించి ఎప్పుడెప్పుడు ఏ జీవో సంబంధించి ఇక్కడ ఇచ్చారు, ఏ జీవో దేనికి సంబంధించింది, మొత్తం 12 జీవోలకు సంబంధించి ఇక్కడ నెక్స్ట్ పేజీ 13వ జీవో, మొత్తానికి 13 జీవోలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. Order: the following notification will be publish in Andhra Pradesh Gazette అని ఇవ్వడం జరిగింది. ఇక నోటిఫికేషన్ అంత కామన్గా ఆర్టీఈ సంబంధించి యాక్ట్, మరి అలాగే నోటిఫికేషన్ సంబంధించి ఏ డిపార్ట్మెంట్లో అన్ని ఇవ్వడం జరిగింది. ఇక అసలు మనం బ్రీఫ్గా చూస్తే మరి షార్ట్ టైటిల్ అండ్ అప్లికేషన్, ఇంకా ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పైన పీఈటీ సంబంధించి అన్ని ఇవ్వడం జరిగింది. ఇక డెఫినేషన్ కామన్గా ఇవ్వడం జరుగుతుంది. అంటే అన్నిటికీ వాళ్ళ డిపార్ట్మెంట్ వైజ్గా డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, చీఫ్ ఎగ్జామినేషన్, కలెక్టర్ అంటే ఏంటి, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఓవరాల్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి డిస్ట్రిక్ట్ మీన్స్ ఎదర్వే డిస్ట్రిక్ట్ అంటే ఉమ్మడి జిల్లాకు సంబంధించి. ఇక మన తెలంగాణ లాగా అక్కడ కూడా మరి డిస్టిక్ DO సంబంధించి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో DO vice చైర్మన్గా అన్ని ఉండడం జరుగుతుంది. District education officer means by officer in the incharge general education with includes primary, upper primary, high school సంబంధించి కామన్గా ఉండడం జరుగుతుంది. ఇక ఎన్సీఈ సంబంధించి అలాగే ఆర్సీ అన్ని కూడా ఫుల్ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక మనం ఓవరాల్గా ఒకసారి మన అసలైన విషయానికి వస్తే మరి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ సంబంధించి సిబిటి మోడ్లో, అంటే అందరికి తెలిసిన విషయమే, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సంబంధించి ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇక 80% టీఆర్టీ సంబంధించి, 20% టెట్ సంబంధించి ఉంటుంది. ఇక ఎవరెవరికంటే స్కూల్ అసిస్టెంట్ సంబంధించి SGT, TGT, special education in special schools, అలాగే సెకండరీ గ్రేడ్ టీచర్, మరి SGT, special education in special schools, total marks shall be 100, out of which 80 marks TRT, same Telangana లాగే for the written test, computer based test and remaining 20 marks TET, AP TET or CTET weightage. ఇక మరి for school assistant physical education, SA physical education సంబంధించి కావచ్చు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పీఈటీ సంబంధించి కావచ్చు, షెల్ బి 100 మార్క్స్ ఉండేటట్టు. ఎందుకంటే ఇక్కడ టెట్ సంబంధం లేదు కాబట్టి మరి పీఈటీకి ఇక్కడ లాగా అక్కడ కూడా 100% అంటే 100 సంబంధించి మార్క్స్ సంబంధించి 100 మార్కులకు మరి సిబిటీ మోడ్లో టెట్ సంబంధం లేకుండా ఇక్కడ డిఎస్సీ ఉంటుంది. ఇక no TET for PET and school assistant physical education. మరి recruitment shall be purely based and merit cum roster system. Same ఇక్కడ GOMS 77 మరి జిఏ డిపార్ట్మెంట్ కావచ్చు, జనరల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి 15/4/2025 ఇక్కడ కామన్గా జీవోలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్వాలిఫై సంబంధించి ఒకసారి చెక్ చేద్దాం. అందరికి క్వాలిఫై తెలిసిన విషయం అయినప్పటికీ ఒకసారి మనం చూస్తే బాగుంటుంది. మరి must pass intermediate certificate issued by the board of intermediate. కామన్గా ఇంటర్మీడియట్ చదివి ఉండాలని, ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలని ఇక్కడ ఉండడం జరిగింది. మరి సెకండ్ ఇయర్ వరకు మాత్రం తెలంగాణలో మాత్రం డిఎస్సికి ప్యూర్గా మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో. ప్రజెంట్ పర్సంగా ఇక్కడ మనం మెన్షన్ చేయలేదు. సో చూస్తే మనం the application we have obtained required degree through open university distance education. కామన్గా అంటే ఏఐసిటీ సంబంధించి కావచ్చు, ఎన్సిటి ఆమోదం చేసిన మన డిఈడి బీఈడి సంబంధించి కావచ్చు, అన్నీ కూడా ప్రభుత్వ ఆమోదాల సంస్థలు చదివిన అందరూ కూడా ఎలిజిబుల్ ఉంటుందని కామన్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక మరి special education DEd, diploma elementary education, BEd course, మరి equal course recognized NCET, rehabilitation council of India RCI ఆమోదం పొందిన అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇవ్వడం జరిగింది. TET qualification is not required for the PET సంబంధించి ఇవ్వడం జరిగింది. పోస్ట్ వైజ్ క్వాలిఫై చూస్తే ముందుగా స్కూల్ అసిస్టెంట్ కామన్గా అన్నిటికీ ఉంటుంది కాబట్టి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి మరి 50% సంబంధించి గ్రాడ్యుయేషన్ సంబంధించి must possess graduation with mathematics applied mathematics. Maths ఎవరైతే అప్లై చేస్తారో ఖచ్చితంగా ఓసీ వాళ్ళకైతే 50%, ఎస్సీ ఎస్టీ బీసీకి సడలింపు 5% ఉంటుంది కాబట్టి 45% ఉంటుంది. ఇక మరొకసారి చెక్ చేస్తే మనం must possess 4 year BA BEd BSc BEd మొత్తం అయితే 50% ఓసీ వాళ్ళకి, మిగతా వాళ్ళకి 45% ఉండడం జరుగుతుంది. ఇక స్కూల్ అసిస్టెంట్ సంబంధించి మరి ఫిజికల్ సైన్స్ సంబంధించి కూడా మరి ఓసీ వాళ్ళకి 50%. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ చెక్ చేసుకోవచ్చు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎవరైతే బీఈడి సంబంధించి మరి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు మ్యాథ్స్ అప్లై చేసుకోవచ్చు, ఫిజికల్ సైన్స్ అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే కంప్యూటర్ సైన్స్ డిగ్రీలో ఉంటుందో ఖచ్చితంగా వారికి మాత్రం ఫిజికల్ సైన్స్ సంబంధించి అప్లై చేయరాదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మ్యాథ్స్ అప్లై చేసుకోవచ్చు. ఇక స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ సంబంధించి కూడా మన ఆవిడ చెప్పుకోవడం జరిగింది. అంటే అందులో బయాలజీ అంటే బయాలజీ మనకు ఫిజిక్స్, కెమిస్ట్రీ సంబంధించి ఉంటుంది కాబట్టి బయాలజీ, జువాలజీ మనకు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి మ్యాథ్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకు మరి బయో సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఇక వీళ్ళకి ఫిజికల్ సైన్స్ సంబంధం లేదు కాబట్టి మ్యాథ్స్ లేదు కాబట్టి వీళ్ళకి ఫిజికల్ సైన్స్ ఉండదు. 50% ఓసీ వరకు ఉంటుంది, మరి మిగతా వారికి 45% ఉంటుంది డిగ్రీకి సంబంధించి మార్క్స్. ఇక మరొక ముఖ్య విషయం మరి బీసీఏ క్యాండిడేట్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంబంధించి మరి బీఈడి ఎంఈడి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది క్లారిటీగా. Post graduation in the concerned subject with minimum 55% అంటే పీజీ సంబంధించి అయితే 55 మార్క్స్ సంబంధించి అంటే 55% సంబంధించి మరి equal grade of and 3 చూడొచ్చు ఇక్కడ 3 years integrated BEd MEd అని ఇవ్వడం జరిగింది.
మొత్తానికైతే మనకు బీఈడీ ఉంటే సరిపోతుంది. బీఈడీ టెట్ ఉంటే మాత్రం స్కూల్ అసిస్టెంట్, అలాగే మరి పీజీ సంబంధించి మాత్రం మనకు టీజీటీ పీజీ సంబంధించి మాత్రం అవి చూస్తారు. ఇక్కడ మాత్రం స్కూల్ అసిస్టెంట్ రాయాలంటే ఇక్కడ బీఈడీ సరిపోతుంది ఇవ్వడం జరిగింది. ఇక స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించి కూడా మరి ఆ సబ్జెక్ట్లో బీఏ బీఈడీ వాళ్ళకి కావచ్చు, బీఈడీ వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది, క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కామన్గా ఎక్కువ మందికి మరి యూజ్ అయ్యేది అనేది షార్ట్ టైటిల్ కాబట్టి మనకు అలా చెప్పుకుంటే సరిపోతుంది. 50% ఓసీ వారికి, మిగతా వారికి 45% ఉంటుంది. ఇక కామన్ క్లియర్గా మనం చూసి సబ్జెక్ట్ వైజ్ చూసుకోవచ్చు ఎవరి వాళ్ళు, ఎందుకంటే అంతా చదివితే లేట్ అవుతుంది కాబట్టి మరి అభ్యర్థి ఎక్కువ మందికి ఉపయోగపడేది అంటే డైరెక్ట్ చెప్తే సరిపోతుంది కాబట్టి మనం ఆ విధంగా చెప్పడం జరుగుతుంది. ఇక స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ సంబంధించి కావచ్చు, మరి must pass graduation with English with a main subject or one of the optional subject, a post graduation degree in English from university recognition UGC with 50% marks. ఇక్కడ సేమ్ ఇవ్వడం జరిగింది. మరి post graduation in the concerned subject with a minimum 55% marks equal to grade and 3 years integrated BEd MEd ఇవ్వడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ తెలుగు సంబంధించి కావచ్చు, మరి స్కూల్ అసిస్టెంట్ తెలుగు రాయాలంటే ఇక్కడ చూద్దాం మనం. మస్ట్ పాస్ బ్యాచిలర్ డిగ్రీ, డిగ్రీలో మనకు పాస్ అయ్యి with Telugu the main subject, Telugu ప్రధాన సబ్జెక్ట్తో ఉండాలి. కొన్ని యూనివర్సిటీలు ఏంటంటే మనకు ఆప్షన్ సంబంధించి కావచ్చు, లాంగ్వేజ్ సంబంధించి తెలుగు ఉంటుంది. ఇక్కడ మాత్రం మరి ప్యూర్గా మెయిన్ సబ్జెక్ట్ మాత్రం తెలుగు ఉండాలని ఇవ్వడం జరిగింది. Bachelor degree oriented language in Telugu BOL సంబంధించి మరి it's equivalent of post graduation degree PG ఉంటే తెలుగులో మనకి 50% మార్క్స్ ఉంటే సరిపోతున్నట్టు ఇవ్వడం జరిగింది. ఇంకా స్కూల్ అసిస్టెంట్ హిందీ కావచ్చు, ఇవన్నీ కామన్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూస్తే మనం మరి ఇవన్నీ అకాడమిక్ క్వాలిఫికేషన్ టేబుల్, మరి మాధ్యమ రాష్ట్ర రాష్ట్రీయ ప్రవీణ ఇవన్నీ కూడా మనకు లాంగ్వేజ్ సంబంధించి భాషలకు సంబంధించి ఇస్తారు కాబట్టి తెలంగాణ కూడా ఆల్రెడీ కొంచెం ఇష్యూ జరిగింది. ఖచ్చితంగా మరి ఆ సబ్జెక్టులు ఖచ్చితంగా వాల్యూ ఉంటేనే అప్లై చేయాలి మళ్ళీ, ఎందుకంటే చివరి వారి వెరిఫికేషన్ పోతే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అభ్యర్థులను చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక BEd, BEd special education, BEd Hindi medium, మరి ప్రచారక డిగ్రీ ఇవన్నీ కూడా కామన్గా వివిధ యూనివర్సిటీలకు సంబంధించి ఇస్తూనే ఉంటారు. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఉర్దూ కావచ్చు, మరి చూస్తే మనం స్కూల్ అసిస్టెంట్ కన్నడ, మరి స్కూల్ అసిస్టెంట్ తమిళ్ కావచ్చు, అలాగే school assistant Oriya, school assistant Sanskrit, ఇవన్నీ కూడా కామన్గా అన్ని సబ్జెక్టులు ఇవ్వడం ఉన్న సబ్జెక్టులు అన్నీ కూడా ఇస్తారు కాబట్టి. ఇక స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇక్కడ టెట్ సంబంధం లేదు కాబట్టి డైరెక్ట్ మన ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి must passes graduation degree its equal degree recognized UGC and bachelor degree in physical education BPEd అంటే bachelor of physical education or MPEd, bachelor of education కావచ్చు, మాస్టర్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, రికగ్నైజ్డ్ ఎన్సిటి అంటే ఇక్కడ బీపీఈడి are MPEd. Clarity కూడా చూసుకోవచ్చు. ఇంపార్టెంట్ నోట్ ఇవ్వడం జరిగింది. మరి teacher education program and permission to the start new course training recognition 2002 notified and 13/1/2022 and NCTE recognition norms and procedures regulation 2017 అని ఇవ్వడం జరిగింది. టెట్ క్వాలిఫికేషన్ సంబంధించి చాలా మంది అడుగుతున్నారు. మరి the candidate applied for all categories of school assistant language and non language except physical education must have qualified Andhra Pradesh teacher eligible test. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాసిన సరిపోతుంది. 2014 లోపు నాలుగు టెట్లు అయ్యాయి. తెలంగాణ వచ్చిన తర్వాత మరి అక్కడైతే కొత్త ప్రభుత్వం నిర్వహించిన టెట్ అని రాసి ఉండాలి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాసి ఉండాలి. తెలంగాణ టెట్ మాత్రం చెల్లదు అక్కడ. అంటే అక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాసిన టెట్ అయినా ఉండాలి, లేకపోతే కొత్త ఆంధ్రప్రదేశ్లో మన వాళ్ళు రాసిన టెట్ అయినా ఉండాలి, అంటే సీ టెట్ క్లారిటీ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ సెంట్రల్ టీచర్ ఎలిజిబుల్ టెస్ట్. ఇక సెకండ్ గ్రేడ్ టీచర్ సంబంధించి మరి 45%, 50% ఓసీ సంబంధించి, 45% మిగతా వాళ్ళకి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి సడలింపు ఉంటుంది కాబట్టి ఇది రాసుకోవచ్చు మనం. కదా టెట్ క్వాలిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ మనం చూసాం. The candidate applied secondary grade teacher must have qualified Andhra Pradesh teacher eligible test or central teacher eligible test. ఇక మరి qualification those the post notified the department of welfare department. మరి డిఫరెంట్ ఏబుల్ స్కూల్ కావచ్చు, స్పెషల్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మరి 50 40, 50 40, 50%, 45% అని. ఇక్కడ కూడా తెలంగాణలో ఇక్కడ కూడా కొంచెం వివాదం అంటే ఖచ్చితంగా ఎన్సీఈటీ రూల్స్ ప్రకారం ఫాలో అవుతున్న కాబట్టి 2007 లోపు డిగ్రీ సంబంధించిన మార్కుల వివాదం కూడా ఉంది కాబట్టి ఆ రకంగా కూడా దాదాపు అక్కడ 5% వరకు ఉండే అవకాశం ఉంది కాబట్టి అలాంటి అభ్యర్థులు కూడా మరి ఇక్కడ ఇంపార్టెంట్ న్యూస్ గమనించాలి. టీజీటీ తెలుగు సంబంధించి మరి మస్ట్ తెలుగు రాయాలంటే మరి must possess graduation degree with Telugu in the main subject or అంటే must possess graduation degree with Telugu subject, bachelor degree in oriental language Telugu BOL or equivalent of post graduation ఇక్కడ ఇవ్వడం జరిగింది. 45% మార్క్స్ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అయితే, మిగతా వాళ్ళకైతే 50% ఓసీ వాళ్ళకైతే. ఇక BEd with Telugu methodology subject and special DEd అని ఇవ్వడం జరిగింది. టీజీటీ హిందీ మరి ఇవన్నీ కూడా మళ్ళీ కామన్ ఇవ్వడం జరిగింది. ఇంకా టైం అంత ఎక్కువ టైం దీనికి సరిపోతుంది కాబట్టి మనం డైరెక్ట్ చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక టీజీటీ ఫిజికల్ సైన్స్ కావచ్చు, ఆల్రెడీ మన అందరికీ తెలుసు. మరి ఫిజికల్ సైన్స్ టీజీటీ సంబంధించి కూడా టెట్ ఉండాలి. టీజీటీ ఎవరు ఫిజికల్ సైన్స్ అంటే మరి must pass graduation from the UGC recognized university 50% marks in case SC, ST, BC అయితే 45% మార్క్స్ ఉంటుంది ఖచ్చితంగా. మరి వీళ్ళకు టీజీటీలో సబ్జెక్ట్ చూస్తే మనం ఇక బీఈడి సరిపోతుంది. ఇక్కడ టీజీటీ బయో సైన్స్ ఇవన్నీ స్కూల్ అసిస్టెంట్ ఉన్న సంబంధించి ఉంటాయి కాబట్టి మనం ఇవన్నీ మళ్ళీ డీప్గా చూడవసరం లేదు. ఇక టెట్ క్వాలిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా టీజీటీ వాళ్ళకి టెట్ కావాలి. ఆర్సీ అప్రూవల్ అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి, ఎస్జీటీ వాళ్ళకి స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూసుకోవచ్చు, D.Ed or diploma education special education in HI VI recognition అంటే హియరింగ్ ఇంపాక్ట్ కావచ్చు, విజువల్ ఇంపాక్ట్ కావచ్చు ఇవ్వడం జరుగుతుంది. ఇక మరొక ముఖ్య విషయం టెట్ సంబంధించి అదే ఇస్తూనే ఉంటారు. ఇక పీఈటీ సంబంధించి అవసరం లేదు, ఇక్కడ టెట్ అవసరం లేనట్టు ఇక్కడ జరిగింది. నో టెట్ అంటే టీజీటీ సంబంధించి పీజీటీలో ఇక్కడ సంబంధించిన స్కూల్స్లో మరి పీఈటీ సంబంధించి పోస్టులు. ఇక మరొకసారి సిలబస్ చూస్తే school assistant language, non language duration examination 2 hours 30 minutes. ఒకసారి మనం పేపర్ వన్ చూస్తే general knowledge and current affairs 20 marks, 20 multiple choice question and 10 marks. అంటే సేమ్ తెలంగాణలో కూడా మనకు ఖచ్చితంగా మరి జీకే సంబంధించి క్వశ్చన్ సంబంధించి 20 క్వశ్చన్లు 10 మార్కులు, ఇక్కడ కూడా 20 మల్టిపుల్ క్వశ్చన్లు 10 మార్కులు. ఇక పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి మరి 10 క్వశ్చన్లు 5 మార్కులు. మన దగ్గర మాత్రం ఖచ్చితంగా మరి ఇక్కడ కొంచెం డిఫరెంట్ ఉందని చెప్పుకోవచ్చు. అంటే మనం చూసుకోవచ్చు, class room implementation of education psychology మాత్రం 10 10 మార్కులు. అంటే మొత్తానికైతే 5 5 10 మార్కులు. మన దగ్గర జీకే 10 మార్కులు, పిఐ 10 మార్కులు ఉన్నాయి. ఇక్కడ మాత్రం కొంచెం అంటే కామన్గా రెండు కలిపి మనం ఉన్నాయనుకోవచ్చు ఇక్కడ అనుకోవచ్చు. ఇక్కడ PI plus class room implementation education psychology ఇక్కడ రెండు వేరు చేశారు కాబట్టి ఇక్కడ 10 10 5 5 మార్కులు చొప్పున ఇవ్వడం జరిగింది. ఇక కంటెంట్ ఆఫ్ కాన్సెంట్ సంబంధించి మరి 80 క్వశ్చన్స్ 40 మార్క్స్. ఇక్కడ మెథడాలజీ సంబంధించి మరి 40 క్వశ్చన్స్ 20 మార్క్స్.
ఇక్కడ కొంచెం డిఫరెంట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మన దగ్గర సంబంధించి 50 మార్క్స్ ఉంటుంది కావచ్చు. ఇక్కడ 50 మార్క్స్ మన దగ్గర మెథడాలజీ ఇచ్చారు. మిగతా సంబంధించి మన దగ్గర కంటెంట్ సంబంధించి మరి ఎక్కువ మార్కులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొంచెం భేదాలు వస్తున్నాయి. అంటే కొంచెం ఇక్కడ స్మాల్ సంబంధించి గ్యాప్ ఇక్కడ డిఫరెన్స్ వస్తున్నాయి. 40 మార్క్స్, 20 మార్క్స్. మొత్తానికైతే GK and current affairs, PI సంబంధించి కంటెంట్ మెథడాలజీ ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక మరి సెకండ్ గ్రేడ్ టీచర్ సంబంధించి కావచ్చు. అసలు మనం చాలా మంది కోరుకునే, అంటే చాలా మంది ఎక్కువ మంది దీని మీద ఫోకస్ ఉంటే ఎక్కువ పోస్ట్ ఉన్నాయి కాబట్టి అసలు ఎస్జిటి చూసే ప్రయత్నం చేద్దాం. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మరి 16 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ 8 మార్క్స్. ఇక్కడ 10, ఒక 2 మార్క్స్ తగ్గించారు. మరి అక్కడ 10 ఉన్నాయి, ఇక్కడ మాత్రం 8 మార్క్స్. ఇక పిఐ సంబంధించి మరి 8 మల్టిపుల్ క్వశ్చన్స్ 4 మార్క్స్, అంటే హాఫ్ ఆఫ్ మార్క్స్ కావచ్చు. హాఫ్ ఆఫ్ మార్క్స్ కాబట్టి జీకే సంబంధించి 8 మార్కులు, పిఐ సంబంధించి 4 మార్కులు, మరి class room implementation education psychology సంబంధించి 8 మార్కులు, అంటే 8 ప్లస్ 4 12 మార్కులు సంబంధించి ఇక్కడ పిఐ ప్లస్ సైకాలజీ 12 మార్కులు వస్తున్నాయి. జీకే 8, మొత్తం 20 మార్కులు వస్తున్నాయి ఇక్కడ. ఇంకా మనకు లాంగ్ సబ్జెక్ట్ వైజ్ చూస్తే కంటెంట్ చూస్తే మరి 8 మల్టిపుల్ అంటే 16 క్వశ్చన్స్ 8 మార్క్స్ ఇక్కడ చూసుకోవచ్చు. మరి తెలుగు సంబంధించి, ఇంగ్లీష్ సంబంధించి, మ్యాథ్స్ సంబంధించి అన్నిటి కూడా 16 క్వశ్చన్లు 8 మార్కులు, 16 క్వశ్చన్లు 8 మార్కులు, 8 క్వశ్చన్లు 4 మార్కులు మిగతా సంబంధించి ఉంటాయి. సో మొత్తానికైతే మనకు సోషల్ స్టడీస్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కంటెంట్ చూసుకోవచ్చు, 16 క్వశ్చన్లు 8 మార్కులు. మొత్తానికి మన 160 మల్టిపుల్ క్వశ్చన్ 80 మార్కులు, ఇటు 20 మార్కులు టెట్, 8 మార్కులు సంబంధించిన ప్రధాన సబ్జెక్టులు. సేమ్ ఇక్కడ ఏం డిఫరెంట్ లేదని చెప్పుకోవచ్చు. ఒక 2 మార్కులు అంటే వాళ్ళ అటు ఇటు చూసిన మొత్తానికి ఓవరాల్గా 80% 80 మార్క్స్ సంబంధించి మనకు డిఎస్సి సంబంధించి ఉంటుంది. ఇక కంటెంట్ కూడా క్లారిటీ చూసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా లాంగ్వేజ్ కావచ్చు, సాంస్క్రిట్, మెథడాలజీ చూసుకోవచ్చు. ఇక తెలుగు సంబంధించి 8 మార్కులు కంటెంట్ వస్తే 4 మార్కులు మెథడాలజీ వస్తాయి. ఇక ఇంగ్లీష్ సంబంధించి 8 మార్కులు కంటెంట్, మెథడాలజీ 4 మార్కులు, 12 12 మార్కులు చొప్పున వస్తాయి. ఇక మనకు ఏమో 9 ప్లస్ 3 తెలంగాణ, ఇక్కడ 8 ప్లస్ చూసుకో 4 ఉన్నాయి. ఒక మార్కు కంటెంట్ తగ్గింది, ఒక మార్కు మెథడాలజీ పెరిగింది. ఇక్కడ మన దగ్గర చూసుకోవచ్చు. ఇక్కడ కంటెంట్ సంబంధించి మ్యాథమెటిక్స్ సంబంధించి కూడా 8 మార్కులు 4 మార్కులు, సైన్స్ సంబంధించి 8 మార్కులు 4 మార్కులు, ఇక సోషల్ సంబంధించి 8 మార్కులు 4 మార్కులు, మొత్తం మీద 12 12 చొప్పున వస్తాయి. ఇక టీజీటీ సంబంధించి చూసుకోవచ్చు. ఇక్కడ పేపర్ 1 అండ్ పేపర్ 2 సంబంధించి 20 10 10 5 అంటే 10 10 మార్కులు 5 మార్కులు జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు. మరి టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించింది ఇది. ఇక ఎడ్యుకేషన్ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి, ఇక పీటీ సంబంధించి ఇక్కడ పీటీకి టెట్ లేదు కాబట్టి ఖచ్చితంగా 100 మార్క్స్ సంబంధించి ఎగ్జామ్స్ ఉంటుంది. లేదా schedule of the recruitment teachers, notification of vacancies, మరి సబ్మిషన్ అప్లికేషన్ ఫామ్ ఆల్రెడీ start అయింది కాబట్టి మనకు ఖచ్చితంగా అభ్యర్థులందరూ మరి అప్లై చేసుకోవాల్సింది మనం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మన దగ్గర అంటే కౌన్సిలింగ్ అప్పుడు మన దగ్గర టైం ఇచ్చారు. ఇక్కడ మాత్రం అప్లై చేసేటప్పుడే మన దగ్గర ఇక్కడ ఆప్షన్ పెట్టవలసి ఉంటుంది, లోకల్ బాడీ గవర్నమెంట్ బాడీ అని. ఇక సర్టిఫికేట్ అప్లోడ్ సంబంధించి ఆల్రెడీ మీరు అప్లై చేసుకుంటే తెలుస్తుంది కాబట్టి మళ్ళీ దీన్ని డీటెయిల్గా అవసరం లేదు, ఎందుకంటే టైం అంతా దీనికి అవుతుంది కాబట్టి. ఏజ్ సంబంధించి 18 to 44 years. ఇక మిగతా వాళ్ళు సడలింపు కూడా ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు సడలింపు కూడా ఉంటుంది. ప్లస్ 5 అంటే 44 ప్లస్ 5 వీళ్ళకి సడలింపు ఉంటుంది 49. అలాగే మరి మిగతా ఫిజికల్ హ్యాండిక్యాప్ సంబంధించి మాత్రం 54 ఇయర్స్, అంటే ఇక్కడ 10 ఇయర్స్ సడలింపు ఉన్నది. మిగతా వాళ్ళకి 5 ఇయర్స్, వీళ్ళకి 10 ఇయర్స్. ఓసీ వాళ్ళు జనరల్ ఏం రిజర్వేషన్ లేని వాళ్ళకైతే 44 ఇయర్స్. ఇక టీఆర్ సంబంధించి అలాగే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆల్రెడీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మరి ఇతర రాష్ట్రాలు కూడా సెంటర్ ఉండే అవకాశం ఉందని ఇక్కడ ఆల్రెడీ రాశారు.
ఇన్వాల్వ్స్ హ్యూమన్ మరి time and the consent expert involved in the computer based test and application processing identification test center approved the మరి టెక్నికల్ టీమ్ అని సంబంధించి ఇవ్వడం జరిగింది. అంటే బయట మేము సెంటర్స్ కూడా బయట సంబంధించి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ ఒకసారి ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఇక్కడ ఖచ్చితంగా ఎగ్జామ్స్ సేమ్ మనలాగానే ఉంటుంది. ఇక కంప్యూటర్ బేస్ సంబంధించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ప్రాసెస్ ఇన్వాల్వ్ మరి involve computer based test already ఇక్కడ సంబంధించి ఆర్టికల్ వస్తుంది. అంటే ఎవరెవరు దానికి సంబంధించి అక్కడ ఇన్స్ట్రక్షన్ సంబంధించి ఇస్తారు. ఇక ఎగ్జామ్ సెంటర్ ఇక్కడ క్లియర్ మెన్షన్ చేశారు. 300 to 500 capacity ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్లియర్ మెన్షన్ చూసుకోవచ్చు ఒకసారి. Center may be identify in the adjust చూసుకోవచ్చు, adjacent distance neighbourhood states. Adjust సంబంధించి ఖచ్చితంగా మేము అంటే సర్దుబాటు సంబంధించి ఉంటాయి సెంటర్లు, ఇతర రాష్ట్రాలు ఉంటాయని ఇవ్వడం జరిగింది. ఇక ఇష్యూ ఆఫ్ హాల్ టికెట్ సంబంధించి మరి hall ticket shall be issued candidate in the manner prescribed the commissioner and director of school మన స్కూల్ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్ అమరావతి. కీ సంబంధించారు, సెలక్షన్ కమిటీ ఇచ్చారు. మరి కామన్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఉంటారు, జాయింట్ కలెక్టర్ ఉంటారు, DO ఉంటారు. ఇక నార్మలైజేషన్ సంబంధించి ఫార్ములా ఇచ్చారు. ఇక ప్రిపరేషన్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు. చాలామంది అడుగుతున్నారు ప్రిపరేషన్ మెరిట్ లిస్ట్ సంబంధించి తెలుసుకోవచ్చు. ఏమైనా ఇవన్నీ తెలంగాణ ఉన్నట్టు ఇక్కడ కూడా ఉంది. సెలక్షన్ సంబంధించి టెట్ పర్సెంట్ ఇచ్చారు. ఏపీ సంబంధించి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించి, సీటెట్ సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక ఏపీ చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే చాలా మంది ఇక్కడ డౌట్ ఆడుతున్నారు. మరి ఏపీ టెట్ సంబంధించి ఖచ్చితంగా 150 మార్కుల క్వశ్చన్ సంబంధించి మరి ఓసీ వాళ్ళకి 90 మార్కులు, ఈడబ్ల్యూఎస్ 90 మార్కులు, బీసీ 75, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 60. సీటెట్ సంబంధించి 150, 90, 75, 60. మరి చాలా మంది అడిగేది ఏంటంటే తెలంగాణ వాళ్ళకి రిజర్వేషన్ పనిచేస్తాయి. ఒకటి విషయం అందరూ ఆలోచించాలి, రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉంది అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించే టెట్కు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించే టెట్ మనకి ఎన్సీటీ ఆధ్వర్యంలో, సిబిఎస్ఈ ఆధ్వర్యంలో సీటెట్ జరుగుతుంది. కాబట్టి మరి ఎన్సీటీ అప్రూవల్ పొందిన సిబిఎస్ఈ ఆధ్వర్యంలో మనకు సీటెట్ జరిగినప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్ తగ్గించే అవకాశం లేదు. అయినప్పటికీ తెలంగాణలో, ఏపీలో మరి సీటెట్ను కన్సిడర్ చేస్తున్నారు రిజర్వేషన్. ఖచ్చితంగా వాళ్ళు నోటిఫికేషన్ తెలంగాణ డిఎస్లో మెన్షన్ చేశారు, ఏపీ డిఎస్లో మెన్షన్ చేశారు. కాబట్టి మనందరం ఇట్లా క్లారిటీ గమనించవచ్చు. తెలంగాణ ఏపీ డిఎస్సిలో మరి తెలంగాణ వారు ఒకవేళ టెట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో, అంటే తెలంగాణ టెట్ కాకుండా ఏపీ టెట్ క్వాలిఫై గతంలో అయ్యారో, మరి ఇప్పుడు ఒకవేళ ఏపీ తెలంగాణ సంబంధించిన అభ్యర్థులు సీటెట్ రాసి ఒక బీసీ అభ్యర్థి 75 వచ్చినా మరి సీటెట్ రూల్ ప్రకారం ఎలిజిబుల్ కాదు. కానీ ఇక్కడ రిజర్వేషన్ ఇస్తున్నారు కాబట్టి రిజర్వేషన్ అందరికీ వర్తిస్తాయి. ఖచ్చితంగా ఆ రాష్ట్ర అభ్యర్థికి అనేక నాన్ లోకల్ సంబంధించి తెలంగాణ డిఎస్సిలో మనకు ఓపెన్ కోటాలో ఇచ్చారు, రిజర్వేషన్లో కూడా ఇచ్చారు. మినిమం మన దగ్గర 5% కాబట్టి ఖచ్చితంగా ఒక్కొక్క పోస్ట్ వచ్చింది. కానీ ఏపీలో 20% నాన్ లోకల్ ఉన్నాయి కాబట్టి ఆ 20%లో ఎవరు మెరిట్ ఉంటే వాళ్ళకి ఇస్తారు. అలాగే 80% సంబంధించిన లోకల్ పోస్టులు, అలాగే ప్రతి ఓపెన్ పోస్ట్లో రిజర్వేషన్ ఉంటుంది. ఓపెన్ పోస్ట్లో అంటే డిస్టిక్ ఓపెన్ పోస్ట్లో నాన్ లోకల్ రిజర్వేషన్ ఉంటాయి. అలాగే రిజర్వ్ కమ్యూనిటీలో కూడా ఉంటాయి. కమ్యూనిటీలో తక్కువ ఉంటాయి కాబట్టి ఒక రెండు పోస్టులు అవకాశం ఉంది. 20+ మినిమం ఉంటేనే వస్తుంది కాబట్టి మనకు ఆల్రెడీ ఓపెన్ పోస్ట్లో చాలా జిల్లాల పోస్టులు కాబట్టి ఖచ్చితంగా ఓపెన్ పోస్ట్లో ఇక్కడ ఎవరైతే అందరూ అర్థం చేసుకోవాల్సింది అంటే 60 మార్కులు వచ్చినా 70 మార్కులు సంబంధం లేదు కాబట్టి మినిమం టెట్లో 100 ప్లస్ 120 ప్లస్ అంటే సీటెట్ కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టెట్ కావచ్చు, కొత్త ఏపీ టెట్లు ఎవరైతే 100 ప్లస్ ఉందో వాళ్ళు రాస్తే బెనిఫిట్ ఉంటుంది. ఇంకా తక్కువ మార్కులు వస్తే రాదు, వచ్చే అవకాశం తక్కువ ఉంది కాబట్టి అంటే తక్కువ మార్కు టెట్ ఉన్నా సొంత రాష్ట్రం రాస్తే వస్తుంది. మన తెలంగాణ కానీ పక్క రాష్ట్రానికి రాస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా పోటీ అధికంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే 100 ప్లస్, 110 ప్లస్ టెట్లో ఉంటే వాళ్ళు రాస్తే ఖచ్చితంగా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది, చాలా స్పష్టంగా ఉంది. సో అభ్యర్థులందరూ గమనించి మరి టెట్ ఎవరైతే ఎక్కువ మార్కు వచ్చి వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. టెట్ తక్కువ మార్కు వచ్చి అప్లై చేసుకోవచ్చు. కానీ ఏంటంటే పోటీలో ఉన్నంత మాత్రం కాదు, ఖచ్చితంగా జాబ్ వచ్చే ఆలోచన ఉండాలని మాత్రం ఖచ్చితంగా వాళ్ళతో పోటీ పడాలి. కాబట్టి అక్కడ మన తెలంగాణలో కూడా వాళ్ళు డిఎస్సీలో కొంత జాబ్ సాధించారు కాబట్టి మన అభ్యర్థులు కూడా సాధించారు. ఖచ్చితంగా ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేస్తే మాత్రం జాబ్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి మన అభ్యర్థులను గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇక క్లియర్ రాశారు. మరి Presidential Order 1975 amendment the reason shall be followed strictly. ఏముంటాయంటే 80% local post, 20% non local పోస్టులు ఉంటాయి. అది మనం మొన్న కూడా చెప్పుకున్నాం, క్లియర్గా పేపర్లో కూడా ఇచ్చారు. ఖచ్చితంగా నాన్ లోకల్ పోస్టులు అప్లై చేసుకోవచ్చు. మొత్తానికి ఇది క్లియర్గా మనం తెలుసుకున్నాం. ఇక వెరిఫికేషన్ సంబంధించి ఆర్డర్ తర్వాత ఉంటుంది. సీట్ టెట్ స్కోర్ సంబంధించి కావచ్చు, original certificate, date of birth certificate వన్ ఉంటే మొత్తానికి అయితే మన అభ్యర్థులను అప్లై చేసుకోవచ్చు. ఏమైనా కామెంట్ ఉంటే డౌట్ రూపంలో కింద మనం మెన్షన్ చేయండి. Thank you friends.